పిలవాలి, హెడ్డింగ్ పెట్టాలి, అదంతా వాళ్ళ ఇష్టం. పద్ధతి దాటితే అప్పుడు పోలీసులు, కోర్టులు అంతే.
సార్
మీడియా మీద అవన్నీ రాకూడదని నేను కోరుకుంటా. యా
సార్ జ Jagan హెలికాప్టర్కి డ్యామేజ్ నిజమేనా? అసలు హెలికాప్టర్ ఫైట్ ఏంటి?
నిజమే కదా, మొన్న పల్లెకి వెళ్ళారు కదా సత్యసాయి జిల్లాలో.
హ్మ్.
అది అయిన తర్వాత ఆ పైలట్, కో పైలట్ ఇద్దరికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఒకటి, ఆ విధ్వంసం ఎలా జరిగిందో ఆ విషయం మా దృష్టికి రాలేదు. విధ్వంసమైన హెలికాప్టర్ వేసుకుని, అంటే విండ్ షీల్డ్ విండ్ షీల్డ్ గాలి విండ్ షీల్డ్ దెబ్బతిన్న హెలికాప్టర్తో మీరు ఎలా బయలుదేరారు అసలు?
హ్మ్.
సంరక్షణ లేవు, ఉండదు కదా.
అవును.
మూడోది, ఎక్కడికి వెళ్ళారు, మీకు వెళ్ళమని ఎవరు చెప్పారు?
హ్మ్.
ఈ ప్రశ్నలకు మాకు సమాధానం కావాలని ఈ బేతాళ ప్రశ్నలతో స్థానిక పోలీసులు ఆ పైలట్ను, కో పైలట్ను పిలిచారు నిన్న. తీరా కో పైలట్ వచ్చాడు కానీ పైలట్ రాలేదు.
హ్మ్.
ఒకటి విఐపి భద్రత, రెండోది ప్రజల భద్రత, మూడోది అసలు తెలియకుండా విఐపి మూమెంట్ అన్నది తెలియాలి పోలీసులకు. అందులో హెలికాప్టర్ అన్న తర్వాత ప్రతిదీ కూడా పౌర విమానయానం కింద ప్రతిదీ రికార్డ్ అయి ఉండాలి. నిజంగా తెలియకుండా ఎలా వచ్చింది, వెళ్ళింది తెలియకుండా ఎలా ఉంది అన్నది కూడా పెద్ద ప్రశ్న.
హ్మ్.
అంటే హెలికాప్టర్ మిస్టరీ ఒకటి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ పైగా పైలట్ రాలేదు, ఆయనేమో వేరే ఇది ఉంది ఇంకోసారి వస్తున్నారని చెప్తున్నారు. కో పైలట్ వచ్చిన ఆయన మటుకు నిజం మేము అనుమతి తీసుకోకుండా పోయాము, కానీ అప్పటికే కొంచెం దెబ్బతింది, ఇంకా అక్కడే ఉంటే ఇంకా దెబ్బతింటుందేమో అన్న ఆందోళనతో మేము దాన్ని నివారించడం కోసం వెళ్ళిపోయాం, కానీ అంతకంటే మాకు వేరే ఉద్దేశం ఏం లేదని ఆయన చెప్పాడు. అది కూడా రేపు రెండు గంటలు మూడు గంటలు విచారించారని చెప్తున్నారు. అంటే పోలీసులు నిన్న విచారించేవారు అసలు ఈ విషయంలో వాళ్ళేమి ప్రజలతో పంచుకునే ఇది లేదా? ఇన్ని జరిగిన తర్వాత కూడా విఐపీల భద్రత, లేకపోతే అతి కీలక వ్యక్తుల భద్రత, విమానాశ్రయాల తర్వాత, దాడుల తర్వాత ఆయనైనా ఈయనైనా ఈ చాలా ఆందోళన కలిగించే విషయం.
హ్మ్.
దీని మీద రెండు పక్షాలే, మీరే కావాలని చేసుకొని మా మీదకి తోస్తున్నారని ఒక వెర్షను,
అవును.
మీరు మా మీద తోయటం కోసమే మళ్ళీ కొత్తగా ఈ ప్రహసనం అంతా నడుపుతున్నారు, మీరు ఆ రోజు మాకు భద్రత కల్పించలేదు కాబట్టి దాన్ని కవరప్ చేసుకోవడానికి ఈ దర్యాప్తు ప్రహసనం చేస్తున్నారని ఇంకొక వెర్షన్ వైసీపీ వాళ్ళది. కానీ ఇక్కడ సమస్య నిజంగా పోలీసులకు తెలియకుండానే వాళ్ళు వెళ్ళిపోయి ఉంటే తప్పకుండా దానికి వివరణ ఇవ్వాలి కదా.
అవును.
పోలీసులకు వివరణ మీరు చెప్పకుండా వెళ్ళిపోయి ఆ రోజున్న ప పరిస్థితి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? చూడాలి మరి దీని మీద ఏం చెప్తారో. పైలట్ రాలేదు కాబట్టి మళ్ళీ తర్వాత ఆయన వస్తాడా, ఎందుకు రాలేదు, అది కూడా ఒక పెద్ద ప్రశ్న. మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మటుకు రెండు పోలీసులు, వైసీపీ వాళ్ళు కూడా. ఎందుకంటే జగన్ చాలా విస్తృతంగా పర్యటిస్తాను అది ఇది అంటున్నారు.
అవును.
ఇదివరకు కూడా ఆయన పాదయాత్ర చేశాడు కదా అధికారంలోకి రాకముందు.
సార్.
రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ అదొక విష ఇది కూడా ఉంది ప్రజల బుర్రలో.
అవును. సార్. సార్ రాజధాని రైతుల్లో అలజడి.
ఇదే భూములు ఈ యాభై వేల ఎకరాలు.